హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకు ఎక్కడ చూసినా కూడా చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి కదండి. ముఖ్యంగా మనకు డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే కాజు, బాదాం, పిస్తా ఇలాంటి వాటిల్లోనైతే డ్రై ఫ్రూట్స్లో చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. చీమలు పోవాలంటే ఎండలో పెడితే చీమలు అయితే పోతాయి, కానీ ఇంట్లోనే ఎండ రాకుంటే గనక డ్రై ఫ్రూట్స్లో ఉండే చీమలు పోవు కదండి. అలాంటప్పుడు ఇలా ఏదైనా ఒక చిన్న పేపర్ని అయితే తీసేసుకోవాలి. పేపర్ లేకుంటే కనుక టిష్యూ పేపర్నైనా తీసేసుకోవచ్చు. తీసేసుకొని కొంచెం అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు చాపత్తిని వేసేసుకొని చక్కగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని పైనుండి ఒక రబ్బర్ని అయితే వేసేసి ఫిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెండింటిని కూడా ఫిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్లో చీమలు పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ చాపత్తి పేపర్ని మనం ఫోల్డింగ్ చేసేసి ఇలా రబ్బర్ వేసి మనం డ్రై ఫ్రూట్స్లో పెడితే గనక ఆ చాపత్తి వాసనకు డ్రై ఫ్రూట్స్లో ఉండే చీమలు అనేవి బయటికి వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం క్యాప్ వేసేసి క్లోజ్ చేస్తే కనుక లోన అస్సలు చీమలు పట్టకుండా ఉంటాయి. ఒకవేళ చీమలు పట్టినవి ఉన్నా కూడా మనకైతే అవి బయటకైతే పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మనకు పల్లీల్లో కూడా చీమలు అనేవి ఎక్కువగా పట్టేసి పల్లీలు మొత్తం పన తొర్రల్లాగా చేసేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం పల్లీల్లో కానీ లేకపోతే బియ్యం పప్పుల్లో కూడా చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే ఇలా కొంచెం చాపత్తిని మనం జల్లేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ బియ్యంలో కానీ లేకపోతే పప్పుల్లో కానీ చీమలు పట్టేసినట్లు ఉంటే ఏదైనా ఒక పేపర్లో కొంచెం చాపత్తి వేసేసి ఫోల్డింగ్ చేసి ఏదైనా ఒక రబ్బర్ని అయితే చుట్టేసి మనం బియ్యంలో వేస్తే కనుక మనకు అస్సలు చీమలు అనేవి పట్టకుండా ఉంటాయండి. ఒకవేళ చీమలు పట్టింది ఉన్నా కూడా అవి బయటకైతే పారిపోతాయండి. ఇప్పుడు ఎండాకాలంలో ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ముందుగా ఒక చిన్న పేపర్ని తీసేసుకోవాలి. తర్వాత పేపర్ పైన కొంచెం కాఫీ పౌడర్ని వేసుకోవాలి. కాఫీ పౌడర్ లేకుంటే కనుక మీరు ఇక్కడ చాపత్తి అయినా వేసుకోవచ్చండి. కానీ కాఫీ పౌడర్ ఏంటంటే చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను తీసేసుకొని ఇలా పౌడర్లా చేసుకొని వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న ముఖ్యంగా ఈగలు దోమలు అనేవి ఇంట్లోకి అస్సలు రాకుండా ఉంటుందండి. అలాగే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మనకు రూమ్ ఫ్రెషనర్ లాగా చక్కగా ఉపయోగపడుతుందండి. అసలు మనం బయట మార్కెట్లో నుండి రూమ్ ఫ్రెషనర్ తీసుకునే అవసరం కూడా ఉండదండి. ఇప్పుడు ఇలా ఒక మట్టి ప్రమిదను తీసేసుకొని ఉంచేసుకోవాలి. మట్టి ప్రమిద లేకుంటే కనుక ఏదైనా పాతగైన మట్టి ప్రమిద లేకపోతే ఏదైనా పాతగైన ప్లేట్ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనము చక్కగా అగ్గిపుల్ల వెలిగిస్తే కనుక మనకు ఇందులోంచి పొగ అనేది వస్తుంది. ఈ పొగ వలన ఇంట్లో ఉన్న దోమలు కానీ ఈగలు అనేవి పూర్తిగా పారిపోతాయండి.
అలాగే ఇంట్లోనే బ్యాడ్ స్మెల్ కూడా పోయి మనకు మంచి కాఫీ అలాగే కర్పూరం స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలాగే నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇందులో క్యాఫిన్ ఉండటం వలన ఇంట్లో ఉన్న దోమలు ఈగలు అనేవి పూర్తిగా పారిపోతాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. చూసారు కదండి ఎంత చక్కగా మనకు పొగ అనేది వస్తుందో. అలాగే ఇంట్లోన సడన్గా ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కూడా పోయి మనకు మంచి కాఫీ అలాగే కర్పూరం స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మనకు దోమలను ఈగలు పూర్తిగా పారిపోతాయి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా చూడండి మనం నెయిల్స్ ఏంటంటే చక్కగా కట్ అనేది కాకుండా ఉంటుంది. మనం ఎంత చక్కగా కట్ చేసినా కూడా అటు ఇటు వంకరగా కట్ అవుతూ ఉంటాయి. అలా ఎందుకు అవుతుంది అంటే నెయిల్ కట్టర్ యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతే గనక మనకు నెయిల్స్ అనేవి చక్కగా కట్ కాకుండా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏంటంటే నెయిల్ కట్టర్ పాడైపోయిందని పడేస్తూ ఉంటాం కదండి, కానీ అస్సలు అలా పడేయకూడదు. నెయిల్ కట్టర్ను ఇంట్లోనే చక్కగా షార్ప్ చేసేసుకోవచ్చండి. ఇలా ఏదైనా ట్యాబ్లెట్ ర్యాపర్ పైన ఇలా మామూలుగా మనం కట్ చేస్తూ ఉంటే కనుక, లేకపోతే ఇలా కొంచెం మనం ట్యాబ్లెట్ కవర్ పైన అటు ఇటు రబ్ చేసినా కూడా మనకు నెయిల్ కట్టర్ అనేది షార్ప్గా అవుతుందండి. అలాగే మన నెయిల్స్ అనేవి స్మూత్గా కూడా కట్ అవుతాయండి. చూసారు కదండి, ఇలా కొంచెం మనం అటు ఇటు రబ్ చేసేసుకోవాలి. రబ్ చేస్తే కనుక మనకు ఈజీగా షార్ప్గా అయిపోతుందండి. చాలామంది ఏంటంటే నెయిల్ కట్టర్ యొక్క షార్ప్నెస్ తగ్గిపోయిందని పడేస్తూ ఉంటారు కదండి. అలా అస్సలు పడేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక్కోసారి ఏంటంటే గట్టిగా ఉండే నెయిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనకు చక్కగా కట్ అనేవి కాకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మనకు చక్కగా కట్ అవుతుంది. ఇప్పుడు మీకు నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదండి మనకు ఎంత స్మూత్గా కట్ అవుతుందో. తప్పకుండా ట్రై చేసి చూడండి, మనకు 100% వర్క్ అవుతుందండి. పాడైపోయిందని పడేయకుండా ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు నెయిల్ కట్టర్ అనేది షార్ప్గా అవుతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, మనం ఏ కర్రీ చేసినా కూడాను మనం తప్పకుండా వెల్లుల్లిని వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం మాటి మాటికి వెల్లుల్లి ఒలవాలంటే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే నెయిల్స్ కూడా మనకు నొప్పి పెడుతూ ఉంటాయి. డైలీ చేసే వంటల్లో ఏంటంటే మనం అప్పటికప్పుడు ఏదో ఒక 5-6 రెబ్బల్ని మనం చక్కగా ఒలిచేసేసుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైనా మన ఇంట్లోన ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎక్కువ వెల్లుల్లి కావాలి, పేస్ట్ చేసి ఉంచాలి అన్నప్పుడు మనకు టైం అనేది ఎక్కువగా అవుతుంది. అలాంటప్పుడు తక్కువ టైంలో ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా అస్సలు మనం చెయ్యి పెట్టకుండా ఒలవకుండా వెల్లుల్లి రెబ్బల యొక్క పొట్టును ఈజీగా తీసేసుకోవచ్చండి. శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదండి. నీల్స్ కూడా నొప్పి పెట్టకుండా ఉంటాయి. తక్కువ టైంలో ఎక్కువ వెల్లుల్లి రెబ్బల పొట్టునైతే తీసేసేయచ్చండి. ముందుగా వెల్లుల్లి విడివిడిగా పాయలుగా చేసేసుకోవాలి. ఒక బౌల్లో ఉంచేసుకోవాలి వెల్లుల్లిని. తర్వాత కొంచెం నీళ్లను ఇలా చిలకరించుకొని మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి. తర్వాత కుక్కర్లో మనం ఇక్కడ సగం గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని చక్కగా వేడి చేసుకోవాలి. మనకు వాటర్ అనేది వేడి కాగానే అంటే ఇలా బబుల్స్లా వచ్చింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లి బౌల్ను కుక్కర్ లోపల ఉంచుకొని మూత పెట్టేసేసి 2 నిమిషాల వరకు ఇలానే ఉంచేసుకోవాలండి. ఇక్కడ మనము గ్యాస్ని ఆఫ్ చేసేసాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే మనం వేడివేడి వాటర్లో ఈ బౌల్ని అయితే ఉంచేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడి వాటర్తోని, స్టీమ్తోని, ఆవిరితోని వెల్లుల్లి కూడా వేడిగా అవుతుంది, వెల్లుల్లి సాఫ్ట్గా కూడా అవుతుందండి. ఇలా చేయడం వల్ల మనకు వెల్లుల్లి ఈజీగా ఒలిచేయవచ్చు, మనకు టైం అనేది వేస్ట్ కాదు, అలాగే శ్రమ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా నెయిల్స్ అనేవి అస్సలు నొప్పి పెట్టకుండా ఉంటాయండి. మామూలుగా ఇలా అంటే అలా పొట్టు అనేది వచ్చేస్తుంది. నిమిషాల తర్వాత మనకు వెల్లుల్లి వేడిగా అయ్యింది, అలాగే స్మూత్గా కూడా అయ్యింది. నేను ఇప్పుడు కుక్కర్లో నుంచి తీసిన తర్వాత బౌల్లో ఉన్న వెల్లుల్లిని ఒలిచి చూపిస్తున్నాను చూడండి. అలాగే మనం ఇలా చేయడం వలన పేస్ట్ కూడా చాలా చక్కగా టేస్ట్గా ఉంటుందండి. పొట్టు తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. జస్ట్ ఇలా అంటే మనకు అలా వెల్లుల్లి పొట్టు అనేది సపరేట్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. తక్కువ టైంలో వెల్లుల్లి యొక్క రెబ్బల పొట్టును మనము ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకా తొందరగా వెల్లుల్లి పొట్టు ఈజీగా ఇంకా తీసేయాలి అంటే కనుక ఏదైనా ఒక క్లాత్లో ఈ వెల్లుల్లి వేసేసి ఇలా చేత్తో రబ్ చేస్తే కనుక మనకు వెల్లుల్లి అలాగే పొట్టు అనేది పూర్తిగా సపరేట్గా అయిపోతుందండి. అస్సలు మనం ఎక్కువ శ్రమ పడకుండా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. మన గంటల్లో చేసే పని కేవలం సెకండ్లలో చేసేసుకోవచ్చండి. కూడా కేవలం కుక్కర్లో మనము ఇలా స్టీమ్ చేయటం వల్ల మనకు ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది వచ్చేస్తుంది. మీరే చూస్తున్నారు కదండి మనకు వెల్లుల్లి అనేది ఎంత స్మూత్గా వచ్చేసిందో. అసలు మనం కష్టపడాల్సిన అవసరం ఉండదు, మనకు అసలు వేళ్ళు అనేవి నొప్పి కూడా పెట్టదండి. ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఇలా ఎక్కువ వెల్లుల్లి పేస్ట్ కావాలి అన్నప్పుడు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు తక్కువ టైంలో ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా కూడా ఈజీగా పొట్టును తీసేసేయొచ్చండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో యాక్టివ్ చేస్తే కనుక నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక్క లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.